Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్స్ని రీడెవలప్మెంట్ చేస్తున్నారు. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని రైల్వే స్టేషన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. దాంట్లో మన గుణదల రైల్వే స్టేషన్ కూడా ఒకటి అనమాట. ఈ స్టేషన్ని పూర్తి రీడెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది కనుక కంప్లీట్ అయితే విజయవాడ మెయిన్ స్టేషన్ మీద రద్దీ అయితే తగ్గుతుంది. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి, ఇంటర్నల్ గా జరుగుతున్నాయి. అలాగే అవుట్ సైడ్ కూడా ఈ బిల్డింగ్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. దాదాపు బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ కూడా కంప్లీట్ అవడానికి వచ్చినాయి. ఇంతకు ముందు కూడా మనం ఈ గుణదల రైల్వే స్టేషన్స్ కి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇచ్చాం. ప్రెసెంట్ ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ప్రెసెంట్ దీని స్టేటస్ ఏంటో మీకైతే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి గుణదల రైల్వే స్టేషన్ ఫ్రంట్ సైడ్ ఉన్న బిల్డింగ్ వ్యూ. ఇది ఎంట్రన్స్ వ్యూ అంటారు. ఇదంతా మీరు చూడొచ్చు. లాస్ట్ టైంకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఈ ఫినిషింగ్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవడానికి అయితే వచ్చాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు డిజైన్ అంతా ఎలా ఉందో ఫ్రంట్ సైడ్ బిల్డింగ్ మొత్తం. ఈ గుణదల రైల్వే స్టేషన్ ని 35 కోట్ల రూపాయలతో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ రైల్వే స్టేషన్ కి మొత్తం 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. దీంట్లో ప్లాట్ఫామ్ 1 అయితే చాలా విశాలంగా అయితే డిజైన్ చేస్తున్నారు. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, ఇది ప్లాట్ఫామ్ 1 చాలా విశాలంగా అయితే డిజైన్ చేశారు. ఈ ప్లాట్ఫామ్ 1 కి సంబంధించిన గ్రైనైట్ రాళ్లతో మొత్తం ఫినిషింగ్ అయితే చేశారు. మొత్తం ఫ్లోరింగ్ మొత్తం అది కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే రైట్ సైడ్ వైపు ప్లాట్ఫామ్ 2, ప్లాట్ఫామ్ 3 అయితే ఉంటాయి. ఈ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి GALA. ఇది సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కింద అయితే ఉంటుంది. డివిజన్ వచ్చేసి విజయవాడ డివిజన్ కింద అయితే ఉంటుంది. ఇటువైపు కూడా ఈ ప్లాట్ఫామ్ కి సంబంధించిన పనులు చేయడం కోసం అంతా రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇటంతా ప్లాట్ఫామ్ అయితే వస్తుంది. ఇదంతా ల్యాండ్స్కేపింగ్ ఏరియా అనమాట. పార్కింగ్ కి ల్యాండ్స్కేపింగ్ కి ఈ ఏరియా మొత్తం యూజ్ చేస్తారు. ఇక్కడ చాలా వరకు ఈ డిజైన్ వర్క్స్ కూడా కంప్లీట్ అవడానికి అయితే వచ్చాయి. ఇది కనుక కంప్లీట్ అయితే విజయవాడ మెయిన్ స్టేషన్ కి సపోర్టింగ్ స్టేషన్ గా అయితే ఉంటుంది. ఎందుకంటే విజయవాడ మెయిన్ స్టేషన్ కి ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. 10 ప్లాట్ఫామ్ ఉన్నా చాలాసేపు ట్రైన్లు అవుట్కట్ లోనే ఆపాల్సి వస్తుంది. విజయవాడ మీదుగా డైలీ 350 నుండి 400 వరకు ఎక్స్ప్రెస్, ప్యాసింజర్, గూడ్స్ ట్రైన్లు అయితే ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఈ శాటిలైట్ రైల్వే స్టేషన్ కనుక కంప్లీట్ అయితే కొన్ని ట్రైన్లని ఇటువైపు స్టాప్ పెడతారు. అలాగే రాయనపాడు స్టేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. అది కూడా కంప్లీట్ అయితే అది కూడా విజయవాడ మెయిన్ స్టేషన్కి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు డ్రోన్ వ్యూ ద్వారా ఈ స్టేషన్ ఎలా ఉందో. ఈ స్టేషన్కి మొత్తం 5 ట్రాకులు ఉన్నాయి. 3 వచ్చేసి ప్యాసింజర్ ట్రాకులు, 2 వచ్చేసి గూడ్స్ ట్రాకులు.
విశాఖపట్నం నుంచి వచ్చే ట్రైన్లకి ఇక్కడే హాల్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ స్టేషన్ పైకప్పు కూడా సోలార్ ప్యానల్స్ అయితే డిజైన్ చేశారు. పైనంతా మీరు చూడొచ్చు సోలార్ ప్యానల్స్. ఈ రైల్వే స్టేషన్ కి నాన్ సబర్బన్ గ్రేడ్ 6 స్టేషన్ గా 2017-18 అయితే గుర్తింపు వచ్చింది. దాని తర్వాత 2022-23 సంవత్సరంలో కూడా NSG 6 category railway station గా అయితే గుర్తింపు వచ్చింది. NSG 6 category station అవ్వాలంటే ఒక సంవత్సరానికి 1 కోటి సంపాదన అయినా రావాలి, లేదంటే 10 లక్షల ప్యాసింజర్ కెపాసిటీ స్టేషన్ గా కూడా అవ్వాలి. ఈ రెండు లాస్ట్ 2 టర్మ్ లో ఈ రెండు అయినాయి కాబట్టి NSG 6 category station గా గుర్తింపు అయితే వచ్చింది. ఇక్కడ నుండి చూడండి స్టేషన్ లుక్ ఎలా కనిపిస్తుందో. ప్రెసెంట్ ఈ రైల్వే స్టేషన్ లో మెయిన్ గా డెవలప్ చేయాల్సింది వచ్చేసి ఏసీ వెయిటింగ్ హాల్, ఆధునిక మరుగుదొడ్లు, విశాలమైన సర్క్యులేటింగ్ ఏరియా, 3 మీటర్ల వెడల్పుతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, 24 బోగీలు ఆగేలాగా ప్లాట్ఫామ్స్ అయితే కడుతున్నారు. ఒక్కొక్క ప్లాట్ఫామ్ పొడవు కూడా 560 మీటర్ల ఉంటుంది పొడవు. 2915 చదరపు మీటర్ల వెడల్పుతో విశాలమైన వెయిటింగ్ హాలు, అలాగే ఈ స్టేషన్ లో పార్సిల్ ఫెసిలిటీ ఉండేలాగా బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి ఈ మెయిన్ స్టేషన్, అలాగే ఫ్రంట్ సైడ్ ఉన్న ల్యాండ్స్కేపింగ్ ఏరియా కానీ పార్కింగ్ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో తెలుగులో గుణదల అని, అలాగే రైట్ సైడ్ లో అయితే ఇంగ్లీష్ లో గుణదల అని అయితే పెట్టారు స్టేషన్ నేమ్స్. అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, చాలా వరకు ఇది కంప్లీట్ చేయాల్సి ఉంది. లెఫ్ట్ సైడ్ మీకు ప్లాట్ఫామ్ 3 4 2 3 కనిపిస్తున్నాయి చూసారా. అటువైపు ఇంకా ఈ ప్లాట్ఫామ్లు అయితే విస్తరించాల్సి ఉంది, అదింతా ఇంకా చేయాలి పనులు. రెండు వైపులా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కోసం స్టెప్స్ లాంటివి ఏర్పాటు చేశారు కానీ ఇంకా కనెక్టివిటీ అయితే ఇవ్వలేదు. ఈ వర్క్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు 5 ట్రాకులు ఉన్నాయి చూసారా. దాంట్లో 3 ట్రాకులు వచ్చేసి ప్యాసింజర్ ట్రాకులుగా యూజ్ చేస్తున్నారు. 2 ట్రాక్స్ వచ్చేసి గూడ్స్ ట్రైన్లకి అయితే కేటాయించారు. ఇక్కడ స్టేషన్ పైకప్పు మొత్తం మీరు చూడొచ్చు, ఇక్కడ సోలార్ ప్యానల్స్ అమర్చారు.
అలాగే ఈ స్టేషన్కి వచ్చి వెళ్ళేలాగా కనెక్టివిటీ పరంగా కూడా ఈ ఇంటర్నల్గా రోడ్స్ నిర్మాణం అయితే చేశారు. సిమెంట్ రోడ్స్ అవన్నీ వేశారు ఈ స్టేషన్కి రావడం కోసం. అలాగే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు ఇంకా విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా కనెక్టివిటీగా ఇస్తున్నారు. దానికి సిటీలోకి ఈజీగా ఈ కనెక్టివిటీ కనుక కంప్లీట్ అయితే సిటీలోకి ఈజీగా అయితే ఎంటర్ అవ్వచ్చు. ఈ స్టేషన్కి పక్కనే మనకి ఇన్నర్ రింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడంతా పైకప్పు ఏర్పాటు చేయాల్సి ఉంది. అలాగే ఇక్కడ నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు ఎంత దగ్గరగా ఉందో కూడా నేను మీకైతే చూపిస్తాను. ఈ స్టేషన్ నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు ఎక్కితే అక్కడ నుండి రామవరప్పాడు కానీ లేదంటే సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ వైపు వెళ్ళొచ్చు, పాయకరావుపేట వెళ్ళొచ్చు. ఇదే అన్నమాట ఇన్నర్ రింగ్ రోడ్. ఇది ఇన్నర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది స్టేషన్. విజయవాడ మెయిన్ స్టేషన్కి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ స్టేషన్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే గుణదలలో ఒక బ్రిడ్జి నిర్మాణం అయితే చేశారు. పిల్లర్ వర్క్స్ వర్క్ కంప్లీట్ అయింది. ఆ బ్రిడ్జ్ అయితే ఆగిపోయి ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే అన్నమాట. ఈ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే కనెక్టివిటీ పరంగా ఈ స్టేషన్కి వచ్చి వెళ్ళడానికి బాగా యూజ్ అయ్యిద్ది ఇది. ఈ బ్రిడ్జి కూడా త్వరలోనే స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే ఈ రైల్వే స్టేషన్కి బాగా ఉపయోగపడిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.